యోబులాగా అట్లయితే సర్వశక్తుడగు వాడు నాకు అన్యాయము చేసినని యోబు అంటాడు. అట్లా కొన్నిసార్లు మనకి ఆయన నడకలు అర్థం కాక, ఆయన కార్యాలు అర్థం కాక, ఆయన సిద్ధపరిచిన అర్థం కాక కొన్నిసార్లు మనం అన్యాయం అయిపోయినట్టు ఫీల్ అవుతాం. దేవుడు మనకు అన్యాయం చేసినట్టు బాధపడతాం. నల్లగా ఉన్నోళ్ళు ఎర్రటోళ్ళని చూసి వాళ్ళకేమో అంత మంచి గ్లామర్ ఇచ్చావు, మంచి కలర్ ఇచ్చావు తండ్రి, నన్నేమో ఇట్లా బ్లాక్ అండ్ వైట్లో చేసావు తండ్రి, ఎందుకు ప్రభా నన్ను ముఖమంతా నలుపు, కళ్ళేమో తెలుపు, ఏంది నాయన ఇది ప్రభా? నా ముఖంలో ఈ కళ్ళను ఈ పళ్ళు తప్ప ఇంకా ఏం తెలుపు కనపడట్లేదు ప్రభా, ఎందుకు నాయన నన్ను నల్లగా పుట్టించావు, నన్ను కూడా అందరిలాగా కలర్ఫుల్గా పుట్టిస్తే ఎలా ఉండేది ప్రభా అని కొంతమంది ఫీల్ అవుతారు. వాళ్ళ అద్దంలో చూసుకున్నప్పుడల్లా కలర్ కోటింగ్ విషయంలో దేవుడు నాకు అన్యాయం చేశాడు, అవునా? అలా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అంటే శరీర ఆకృతినే కాదు, జీవితాలను చూసుకొని కూడా కొంతమంది ఫీల్ అవుతారు. చిరుప్రాయములోనే నీవు నా భర్తను తీసుకుని నాకు అన్యాయం చేశావు దేవా, నేనేం చేశాను నాయన, నాకు ఇలాంటి కలత రప్పించావు దేవా, నాకు ఈ కన్నీళ్లు రప్పించావు దేవా, ఏమోనయ్యా నువ్వైతే నాకు అన్యాయమే చేశావు అని కొంతమంది హృదయంలో దేవునితో బాధపడుతూ ఉంటారు. బైబిల్లో చాలా స్పష్టంగా అనేక చోట్ల రాయబడి ఉంది, ఏమనో తెలుసా? సర్వశక్తుడగు వాడు అన్యాయము చేయుట అసంభవము. అంత బలవంతంగా ఏం అవసరం లేదులే. సర్వశక్తుడగు వాడు అన్యాయము చేయుట సర్వలోకమునకు తీర్పు తీర్చే న్యాయాధిపతి, నీతి న్యాయములనే తన సింహాసనమునకు ఆధారముగా చేసుకున్న దేవుడు అన్యాయం చేయుట అసంభవము. ఆయన న్యాయవంతుడు, ఆయన చర్యలన్నిట్లో న్యాయం ఉంటుంది. మనకు అర్థం కాదు, ఇలా ఎందుకు చేశావు దేవా, అలా ఎందుకు చేశావు అని మనం పాయింట్అవుట్ చేస్తాం. ఏమర్థమైంది దేవుడి తత్వం మనకి? మన చొక్కా మీదకి చీమ ఎక్కి, చీమ చొక్కా మీదకి ఎక్కి తిరుగుతా మనిషి జ్ఞానాన్ని గురించి అది పాయింట్అవుట్ చేస్తే నీకు ఎట్టుంటుంది? నిన్ను అర్థం చేసుకునే సరుకు దానికి ఉందా? పట్టుకొని నలిపేస్తే నలిగిపోయిద్ది, తలాకాళ్ళు మొత్తం ఏ పాటుకు ఆ పాటు పీకి అవతల పడేయచ్చు. ఏం తెలుసు దానికి? అది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎట్లా సేవ? మన షర్టు మీదకి ఎక్కి తిరిగే సేవ? అట్లాగే సృష్టికర్త అయిన దేవుని గురించి మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, మనకు అర్థం కాదు ఆయన కదలికలు. ఏదైనా ఒకటి జరిగించాడంటే, ఏదైనా ఒకటి రప్పించాడంటే దాని వెనక అనేక కారణములుంటాయి. దేవునికి స్తోత్రం.
ఆ కారణాలు మనకు అర్థం కావు, మన మట్టి బుర్రకు అర్థం కావు. అర్థం కాక మనం జుట్టు బీక్కొని దేవుణ్ణి కూడా తిడతాం, మనసులో హీనపరుస్తాం. ఎక్కువ ఎక్కువ మంది వాడే డైలాగ్, నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది, దేవుడు కూడా నాకు అన్యాయమే చేశాడని మాట్లాడతాడు. నేను చెబుతున్నా, ఎప్పుడూ చేయడు దేవుడు అట్లా. నీకు చేయడు, నాకు చేయడు, ఎవ్వరికి చేయడు. ఇంకా చెప్పాలంటే నిన్ను కూడా చేయొద్దన్నాడు. నువ్వు అన్యాయం చేశావంటే నా రాజ్యానికి నిన్ను రానీనని వార్నింగ్ ఇచ్చాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం, ఆరు తొమ్మిదా చూడు ఒకసారి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఆరు తొమ్మిది సాలిగా నాకెళ్ళి చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టారని వాళ్ళని వేషధారులారా అని తిట్టాడు. న్యాయ ప్రవర్తనను ఎవడైనా కనపరచకపోతే వాడు వేషధారి. ఓకే, అన్యాయం చేసేవాడు అసలు నా రాజ్యానికి వారసుడే కాదన్నాడు. మరి నువ్వు నేను అన్యాయం చేస్తేనే మనల్ని ఆయన రాజ్యానికి రానివ్వనోడు ఆయన అన్యాయం చేస్తాడా? ఏమయ్యా, అన్యాయం చేస్తాడా? చెయ్యడు. మన హృదయంలో, హృదయం అనే పలక మీద ఇది రాసుకొని ఉండాలి. ఏంటంటే, నా జీవితంలో ఏదైనా జరగవచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం, అదేంటంటే నా దేవుడైతే అన్యాయస్తుడు కాదు. నా దేవుడైతే సంపూర్ణ న్యాయవంతుడు. ఇది భక్తుడి మాట, భక్తురాలి మాట. దేవుని ప్రేమించి దేవుని నీతి న్యాయములను విశ్వసించే వారి మాట. కొన్ని మనకు అర్థం కావు, దేవుడికి తెలుసు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లోకి వెళ్ళి చూసి వచ్చినోడు ఆయన. రేపేం జరిగిద్దో నీకు తెలుసా? అందరు నోరు తెరిచి చెప్పండి. పోనీ ఇంకో గంట తర్వాత ఏం జరిగిద్దో తెలుసా? ఎన్ని వదిలేసాడు. నేను ప్రసంగం ఎప్పుడు ముగిస్తానో తెలుసా? నాకే తెలీదు, మీకేం తెలుసు? ఒకటైతే తెలుసు అన్న, పెందలాడైతే ముగిస్తానని మాట ఇచ్చావు కాబట్టి పెందలాడి ముగిస్తుంటే ఆ పెందలాడి ఒకటి కావచ్చు, రెండు కావచ్చు. టెన్షన్ పడవాకండి, ఏడంత ఓపిక లేదులే, సింపుల్గా ముగిస్తాలే. కానీ దేవుడికి ఉన్న శక్తి ఏంటో తెలుసా? ఆయన రేపు రేపటిలోకి వెళ్ళగలడు, ఎల్లుండిలోకి వెళ్ళగలడు, ఆ తర్వాత రోజుల్లోకి వెళ్ళగలడు, పది సంవత్సరాల తర్వాత మన భవిష్యత్ ఏంటో అందులోకి వెళ్ళి చూసి రాగలడు. భవిష్యత్తులోనికి ప్రయాణం చేసే శక్తి దేవునికి ఉంది. అందుకే భూత భవిష్యత్తు వర్తమాన కాలములలో ఉండువాడు అని ఆయన గురించి రాసుంది.
ఏదైనా ఒకటి అనుమతించాడు అంటే అన్యాయంగా ఏది చెయ్యడు. ఆయన న్యాయముగా ఉండమని మనకు చెప్పినోడు ఆయన ఎందుకు అన్యాయం చేస్తాడు? అయితే కొన్నిసార్లు ఆయన కదలికలు మనకు అర్థం కావు.